శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం మామిడిపల్లి ఎలక్షన్ కోడ్ పడిన నాటి నుంచి గౌరవ ప్రతిపక్ష పార్టీ సభ్యుల ఫిర్యాదులతో సేవలకు అడ్డుకట్ట వేయడంతో సాటి మనిషిగా నైనా సేవలు అందించాలన్న తపనతో మామిడిపల్లి గ్రామ పంచాయతీ వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేయడం జరిగింది.
నమస్కారం. మేము మామిడిపల్లి సోంపేట మండలం మామిడిపల్లి గ్రామ పంచాయతీ వన్ అండ్ టూ అలాగే బోర్వా వన్ అండ్ టూ సచివాలయం నుంచి నేడు మూకుమ్మడి రాజీనామా అందజేయడానికి ఈరోజు ఎంపీడీఓ సోంపేట ఆఫీస్కి రావడం జరిగింది. అయితే మేము గత యాభై ఐదు నెలలుగా ఇటువైపు ప్రజలకి అటువైపు సచివాలయానికి మధ్య వారధుల పనిచేస్తూ యాభై ఐదు నెలలు కూడాను ఎక్కడ కూడా రాజకీయాలకి కులం, మతం, ప్రాంతం, జెండా అనే తేడా లేకుండా నేటి వరకు కూడాను ఎలక్షన్ కూడా పడని ముందు వరకు కూడాను సేవలు అనేవి మనస్ఫూర్తిగా అందించడం జరిగింది. కానీ ఎలక్షన్ కోడ్ ఎప్పుడైతే పడిందో అప్పటి నుంచి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు అయితేనేమి అనేక మా మీద అనేకమైన ఫిర్యాదులు అనేవి అందజేసి మా మనస్సులు అనేవి విచ్ఛిన్నం చేయడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకొని ఈ సేవల్ని ఎలా అడ్డుపడినా సరే మేము రాజీనామా చేసి సాటి మనిషిగానైనా వాళ్ళకి సాయం అందించాలి, వాళ్ళ వైపు నిలబ నిలబడాలి. రానున్న రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకున్న ఒక ఆలోచనతో ఈరోజు మేమందరం కూడాను మూకుమ్మడిగా రాజీనామా రావడం జరిగింది. ధన్యవాదములు. Thank you.